ఇవాళ ఇవన్నీ కూడా ఇంత అద్భుతంగా చేసే అవకాశం ఇవాళ వచ్చింది. మున్సిపాలిటీకి ఇవాళ మొన్న ఒక 5.5 కోట్లు వచ్చినాయి. ఈ 5 సంవత్సరాల్లో నాకు తెలిసి ఒక్క రూపాయి రాల. 71 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అమృత్ స్కీమ్ కింద పంపిస్తే మ్యాచింగ్ ఫండ్ పెట్టాల్సి వస్తే కనీసం మున్సిపాలిటీలో తీర్మానం చేసి పంపలేదండి. మరి పేర్ని నాని గారు వాళ్ళు వచ్చి సోకాళ్ళు మంత్రి, మాజీ మంత్రి మాట్లాడతాడు, 71 కోట్ల రూపాయలు అమృత్ స్కీమ్ కింద machilipatnam నికి వస్తే మీరు machilipatnam మున్సిపాలిటీలో ఎందుకు తీర్మానం చేయలేకపోయారు? చేతకాని దద్దమ్మలు కాక ఇంకేమనాలి మిమ్మల్ని? మీరు తీర్మానం చేసి పంపించండి, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇవాళ మళ్ళీ దాన్ని మనం రివైవ్ చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా రేపు ఆ 71 కోట్లు వచ్చేయడానికి తప్పకుండా కృషి చేస్తాం. ఇప్పుడు ఒక 5.5 కోట్లు మొన్న రిలీజ్ చేశారు, మరొక 5.5 కోట్లు ఒక 2-3 రోజుల్లో రాబోతున్నాయి. ఇవి కాకుండా 15th ఫైనాన్స్లో ఇంకో అంత దాదాపు 16-17 కోట్లు ఇమ్మీడియట్గా మనకి ఒక నెల 2 నెలల్లోపు machilipatnam నికి వస్తే వచ్చిన దాంతో ఇవాళ నిన్న ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం ఎక్కడైతే డ్రైనేజ్ ఇమ్మీడియట్గా టేకప్ చేయాలో అవి కంప్లీట్ చేస్తాం. రోడ్లు ఎక్కడెక్కడ గుంతలు అన్నీ కూడా దారుణంగా ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ఇవాళ ఏదైతే మనకి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద 30 కోట్లు ఉన్నాయో ఆ 30 కోట్లతో గ్రామాల్లో అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాం. machilipatnam నికి ఒక న్యూ ఫేస్ తీసుకొస్తాం, ఫేస్ లుక్ తీసుకొస్తామని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు ఆదేశాలు ఇచ్చారో ఆదేశాల ప్రకారం machilipatnam న్ని ఒక మహానగరంగా తీర్చిదిద్దే దాంట్లో అందరం కూడా కృషి చేస్తామని ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఫస్ట్ టైం వారు చేసినటువంటి కార్యక్రమాల్లో ఒక సర్ప్రైజ్ విజిట్లకి ఇక్కడి నుంచే మరి నాంది పలకడం మాకు చాలా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు అమరావతికి ఆ రోజున ఉద్యమం జరుగుతున్న సమయంలో ఫస్ట్ టైం machilipatnam వచ్చి జోలు పెట్టారు. ఆ ఉద్యమం మహా ఉద్యమమై ఇవాళ మళ్ళీ తిరిగి అమరావతి రాజధానిగా నిలబడింది. ఇవాళ machilipatnam నికి తొలిసారి ముఖ్యమంత్రిగా ఫీల్డ్ విజిట్స్కి వచ్చి ఇంత అద్భుతంగా కార్యక్రమం చేస్తుంది ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు. దీనికి ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి కారణమైనటువంటి కలెక్టర్ గారికి, అందరూ కూడా కమ్యూనిటీ హాల్స్కి నిన్న రోల్డ్ గోల్డ్ కూడా, అది కూడా ఎంఎస్ఎంఈ వారిని కూడా రిక్వెస్ట్ చేసిన ఎంఎస్ఎంఈ సిడిపి ప్రోగ్రామ్ కింద మనకి 30 కోట్లు. ఎందుకంటే దీని మీద స్కిల్ బిల్డింగ్ జరగాలి. ఎందుకంటే గోల్డ్ కవరింగ్ పరిశ్రమలో మనకు చిన్నతనం తెలుసు, కట్టుడితో స్టార్ట్ అయింది. అంటే ఎత్తుల మీద కట్టు కట్టేవాళ్ళు, రాగి మీద కట్టు కట్టేవాళ్ళు. ఆ తర్వాత బంగారంతో కవరింగ్ వచ్చింది, ఇప్పుడు యాసిడ్లతో కవరింగ్ వచ్చేస్తుంది. అట్లాగే ఇంజక్షన్ మౌల్డింగ్స్ వస్తున్నాయి.
ఇవాళ ఇవన్నీ కూడా టెక్నాలజీని మారుతున్నటువంటి పరిస్థితుల్లో క్యాడ్ డిజైనింగ్ ఇదివరకులాగా మనం రాసుకుంటా లేవు. మనవాళ్ళు ఇదివరకు ఆకురాలతో రాసేవాళ్ళు, ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఫాస్ట్ అయిపోయింది, డిజైన్ లేటెస్ట్ వచ్చేస్తున్నాయి. కాబట్టి ఆ క్యాడ్ డిజైనింగ్ నేర్చుకోవాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇవన్నీ కూడా చేస్తూ ఇవాళ మనకి పోటీ కూడా పెరిగింది. చైనా, కలకత్తా, రకరకాల మార్కెట్ నుంచి, బాంబే మార్కెట్ నుంచి ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి రీసెర్చ్ జరిగి మళ్ళీ మనం ఇలాంటి జరగాలి. కాబట్టి ఒక 30 కోట్ల రూపాయలు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఎంఎస్ఎంఈ సిడిపి కింద పెట్టించి దాని ద్వారా 75-25 అంటే 75% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 25%లో ఒక 10% ఈక్విటీ కింద మనం గ్యాదర్ చేసుకోవచ్చు. అంటే లోకల్లో ఉన్నటువంటి పెద్దలు కూడా దాంట్లో షేర్ కింద పెట్టుకోవచ్చు. ఈక్విటీ కింద పెట్టుకుంటే ఒక 15% రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే అది కూడా పెద్ద రాష్ట్ర ప్రభుత్వం భారం పడదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని స్కీమ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడే కాదు, అవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంటే సరిపోతుంది. దానికోసం ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే వారు అన్నిటికీ ఓకే చేస్తారు. త్వరలో ఇవన్నీ కూడా చేసుకెళ్తూ ఇండస్ట్రీస్ కూడా ఇవాళ మనకి 6,000 ఎకరాలు ఏదైతే ప్రభుత్వ రెవెన్యూ భూమి అది సాల్ట్, అప్పుడు ఆ సాల్ట్ ఫ్యాక్టరీ కూడా జరిగింది. కాబట్టి ఆ సాల్ట్ ఫ్యాక్టరీని కూడా ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పడం జరిగింది. ఆ ఏరియాను కూడా మనం రెవెన్యూ హ్యాండ్ ఓవర్ చేసుకుని లీగల్ డిస్ప్యూట్స్ ఉంటే వెంటనే క్లియర్ చేసి సిఆర్జెడ్కి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఒక ఇండస్ట్రియల్ హబ్ కింద ఆ ప్రాంతాన్ని డెవలప్ చేద్దామని కూడా నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా మరి చేసుకుంటూ ముందుకెళ్దామని మరొకసారి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.